లేవి నాలుగో అధ్యాయం. యూదా దౌర్జన్యం గురించి స్పష్టమైన పోలికను మరియు అతని శ్రోతల నైతికత గురించి భయంకరమైన ప్రవచనాన్ని చేస్తాడు. మరియు ఇప్పుడు నా పిల్లలారా, నేను మీకు ఆజ్ఞాపించుచున్నాను, లేవీని ప్రేమించుము, మీరు నిలిచి ఉండవలెను మరియు మీరు సర్వనాశనం చేయబడకుండునట్లు అతనికి విరోధముగా మిమ్మును హెచ్చించుకొనవద్దు. ఎలోహిం నాకు రాజ్యాన్ని, అతనికి యాజకత్వాన్ని ఇచ్చాడు మరియు అతను రాజ్యాన్ని యాజకత్వానికి దిగువన ఉంచాడు. ఆయన భూమి మీద ఉన్న వాటిని నాకు ఇచ్చాడు, అతనికి స్వర్గంలోని విషయాలు. భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తులో ఉందో అలాగే ఎలోహిం యాజకత్వం కూడా భూమిపై ఉన్న రాజ్యం కంటే ఉన్నతమైనది. అది ఎలోహిం నుండి పాపం ద్వారా పడిపోతుంది మరియు భూ సంబంధమైన రాజ్యం ఆధిపత్యం అయితే తప్ప. ఎందుకంటే ఎలోహిం దూత నాతో ఇలా అన్నాడు, ఎలోహిం తన దగ్గరికి రావడానికి మరియు అతని బల్ల నుండి తినడానికి మరియు ఇజ్రాయేలు కుమారులు ఇష్టపడే వాటిలో మొదటి ఫలాలను అతనికి అర్పించడానికి నీకంటే అతనిని ఎన్నుకున్నాడు. అయితే నీవు యాకోబుకు రాజువు మరియు నీవు వారి మధ్య సముద్రం వలె ఉండుదువు. సముద్రం మీద న్యాయంగా మరియు అన్యాయంగా కొట్టుకొని కొట్టుకుపోయినట్లు కొందరు బందీలుగా బంధించబడ్డారు, కొందరు ధనవంతులయ్యారు. అలాగే ప్రతి జాతి మనుషులు నీలో ఉంటారు. కొందరు పేదలుగా ఉంటారు, బందీలుగా పట్టుకుంటారు, మరికొందరు దోచుకోవడం ద్వారా ధనవంతులవుతారు. ఇతరుల ఆస్తులు. రాజులు సముద్రపు రాక్షసుల్లా ఉంటారు. వారు మనుషులను చేపల వలె మింగేస్తారు. స్వతంత్రుల కుమారులను కుమార్తెలను వారు బానిసలుగా చేస్తారు. ఇల్లు, భూములు, మందలు, డబ్బు దోచుకుంటారు మరియు అనేకుల మాంసంతో వారు తప్పుగా నాకీలను కాకీలను మరియు క్రెయిన్లను మేపుతారు మరియు వారు దురాశతో దుష్ప్రవర్తనలో ముందుకు సాగుతారు. తుపాను వంటి అబద్ధ ప్రవక్తలు ఉంటారు మరియు వారు నీతిమంతులందరినీ హింసిస్తారు మరియు ఎలోహిం వారి మీదికి ఒకరిపై ఒకరు విభజనలను రప్పించును మరియు ఇజ్రాయేలులో నిరంతర యుద్ధాలు జరుగుతాయి మరియు ఇజ్రాయేలు రక్షణ వచ్చు వరకు నా రాజ్యం అంతమవుతుంది. నీతి ఎలోహిం ప్రత్యక్షమయ్యే వరకు యాకోబు మరియు అన్యజనులందరూ శాంతితో విశ్రాంతి తీసుకోవాలి మరియు అతను నా రాజ్యపు శక్తిని శాశ్వతంగా కాపాడుతాడు. ఎందుకంటే నా సంతానం నుండి రాజ్యాన్ని ఎప్పటికీ నాశనం చేయనని ఎలోహిం ప్రమాణం చేసి నాకు తెలుసు. నా పిల్లలారా, మీరు రాజ్యానికి వ్యతిరేకంగా ఆచరించే మీ సబ్ అసభ్యత మరియు మంత్రవిద్యల మరియు విగ్రహారాధనలను బట్టి నాకు చాలా దుఃఖం ఉంది. మీరు మీ కూతుళ్లను ఆడపిల్లలుగా వేశ్యలుగా పాడతారు. మీరు అన్యజనుల హేయమైన పనులలో మిళితమై ఉండాలి.
దాని నిమిత్తం యెహోవా మీ మీదికి కరువు మరియు తెగులు, మర మరణం మరియు ఖడ్గం, శత్రువులచే వేధింపులు, స్నేహితుల దూషణలు, పిల్లలను చంపడం, భార్యలపై అత్యాచారం, ఆస్తులు దోచుకోవడం, ఆలయాన్ని తగలబెట్టడం వంటివి చేస్తాడు. ఎలోహిం భూమిని వ్యర్థం చేయడం, అన్యజనుల మధ్య మిమ్మల్ని మీరు బానిసలుగా చేసుకోవడం, మరియు వారు మీరులో కొందరిని తమ భార్యల కొరకు నపుంసకులుగా చేస్తారు. మీరు పరిపూర్ణ హృదయంతో పశ్చాత్తాపపడి ఆయన ఆజ్ఞలన్నిటిలో నడుచుకొని అన్యజనుల చెర నుండి మిమ్మల్ని పైకి తీసుకువచ్చే వరకు, ఎలోహిం మిమ్మల్ని సందర్శించే వరకు, ఈ సంగతుల తర్వాత యాకోబు నుండి శాంతితో మీకు నక్షత్రం ఉదయిస్తుంది. మరియు నీతి సూర్యుని వలె నా సంతానం నుండి ఒక మనుషుడు లేచును. ఆ మనుషులతో సాత్వికం మరియు నీతితో నడుచుట, మరియు అతనిలో ఏ పాపం కనిపించదు. మరియు పరిశుద్ధ తండ్రి యొక్క ఆశీర్వాదమైన ఆత్మను కుమ్మరించుటకు స్వర్గం అతనికి తెరవబడుతుంది. మరియు అతను మీపై దయ యొక్క ఆత్మను కుమ్మరిస్తాడు. మరియు మీరు ఆయనకు సత్యముగా కుమారులుగా ఉంటారు. మరియు మీరు మొదట మరియు చివరిగా ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. అప్పుడు నా రాజ్యం యొక్క రాజదండం ప్రకాశిస్తుంది మరియు మీ మూలం నుండి ఒక కాండం పుడుతుంది. మరియు దాని నుండి అన్యజనులకు న్యాయం యొక్క దండం పెరుగును. తీర్పు తీర్పుటకు తీర్పు తీర్చుటకు ఎలోహిం మరియు ఎలోహిం పిలిచే వారందరినీ రక్షించుటకు. వీటి తర్వాత అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు లేస్తారు. మరియు నేను మరియు నా సహోదరులు ఇజ్రాయేలు గోత్రాలకు అధిపతులుగా ఉంటాము. లేవి మొదటివాడు, నేను రెండోవాడు, యోసేపు మూడోవాడు, బెంజమిన్ నాలుగోవాడు, సిమియోను ఐదోవాడు, ఇశ్శాఖారు ఆరోవాడు. ఇలా అందరూ క్రమంగా ఉన్నారు. మరియు ఎలోహిం లేవిని సన్నిధిని స లేవిని సన్నిధి దూతని నిన్ను ఆశీర్వదించాడు. కీతు యొక్క శక్తులు, సిమియోన్ స్వర్గం, రూబేను భూమి, ఇస్సాచార్ ఇశ్శాఖారు సముద్రం, జెబులూను పర్వతాలు, జోసెఫ్ గుడారం, బెంజమిన్ the luminaries, don Eden, Naphtali సూర్యుడు, గాడ్ చంద్రుడు, ఆషేరు. మరియు మీరు ఎలోహిం యొక్క ప్రజలు మరియు ఒక నాలుక కలిగి ఉండాలి. మరియు బెలియా బెలియార్ యొక్క మోసపూరిత ఆత్మ కలిగి ఆత్మ ఉండదు, ఎందుకంటే అతను ఎప్పటికీ అగ్నిలో వేయబడతాడు. మరియు దుఃఖంతో మరణించిన వారు సంతోషంతో లేచుదురు. ఎలోహిం నిమిత్తం పేదవారు ధనవంతులగుదురు. ఎలోహిం నిమిత్తం చంపబడిన వారు జీవం పొందుదురు. మరియు యాకోబు నరములు సంతోషించును సంతోషంగా పరిగెత్తును, ఇజ్రాయేలీల డేగలు సంతోషంతో ఎగురును. మరియు ప్రజలందరూ ఎప్పటికీ ఎలోహింను మహిమపరుస్తారు. కావున నా పిల్లలారా, ఎలోహిం ధర్మశాస్త్రం అంతటికి గైకొనుడి.
మరియు అతను వారితో ఇలా అన్నాడు, ఇదిగో నేను నూట పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఈరోజు మీ కళ్ళ ముందే చనిపోతాను. ఎవరూ నన్ను ఖరీదైన దుస్తులు ధరించి పాతిపెట్టకూడదు, నా కడుపులు విప్పకూడదు మరియు నన్ను మీతో హెబ్రోనుకు తీసుకువెళ్ళ తీసుకువెళ్ళండి. యూదా ఈ మాటలు చెప్పి నిద్రపోయాడు. మరియు అతని కుమారులు ఆయన ఆయన తమకు ఆజ్ఞాపించిన వాటన్నింటి చొప్పున చేసి హెబ్రోనులో అతని తండ్రులలో తండ్రులతో పాటు పాతిపెట్టారు.